ప్రస్తుతం మనం షేక్పేట్ డివిజన్ లో ఉన్నాం. సో జూబ్లీ హిల్స్ ఎన్నికల భాగంగా ఈ రోజు KTR రోడ్ షో కూడా ఉంది. సో దీనికి సంబంధించి రాజేంద్ర నగర్ నుంచి ఆ, చాలా మంది తరలి రావడం అనేది జరిగింది. ప్రస్తుతం మనతో పాటు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఎట్లా అనిపిస్తుంది ఈ రోజు KTR గారు రోడ్ షో, ఇంత పబ్లిక్ హడావిడి? ఆ, సో డెఫినెట్ గా గెలుపు మీదే అనుకోవచ్చా?
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా అనిపిస్తుంది. చాలా చాలా సంతోషంగా ఉన్నాము. ఈ జనాలను చూసి మేము ఇంత అంత హ్యాపీగా ఫీల్ కావట్లేదు. మా KTR గారు వస్తున్నారు అంటే ఈ ప్రపంచ జనాలను చూసి ఎట్టి పరిస్థితుల్లో విజయవంతంగా మేము వెయ్యి లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తామని మా ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఎంత మెజార్టీ అన్నారు?
లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తామని చెప్పి మా ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
అయితే మీరు కూడా కొన్ని రోజులుగా తిరుగుతున్నారు కదా, సో మూమెంట్ ఎట్లా అనిపిస్తుంది?
ప్రతి ఒక్కరి నోట KCR KCR కారు కారు మాత్రమే వినిపిస్తుంది, వేరే మాటనే వినిపించట్లేదు.
ఓకే, అధికారంలో రేవంత్ రెడ్డి ఉంది కదా.
ఒకటే ఒకటి ఆయన ఇచ్చిన హామీలు, ఆయన ఇచ్చిన గ్యారంటీలు ఏది కూడా ఒక్కటి కూడా హామీ నెరవేర్చుకోలేడు. కాబట్టి ప్రతి ఒక్కరి నోట డిజాస్టర్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, వేస్ట్ ప్రభుత్వం, అన్ని అబద్ధాలు, దగరుకోరి దగరుకోరి ప్రభుత్వం అని చెప్పి ప్రతి ఒక్క ప్రజలు అంటున్నారు. కాబట్టి చెప్తున్నాను కదా, ప్రతి విషయంలో KCR KTR కారు అనే మాటనే వినిపిస్తుంది.
అయితే ఈ రోజు అజారుద్దీన్ మంత్రి పదవి కూడా ఇచ్చిండు కదా.
అది ఇంకా పబ్లిక్ లో నెగటివ్ నెగటివ్నెస్ గా పోతుందని మా అందరి జనాలంతా అదే విధంగా అనుకుంటున్నారు. ప్రతి ఒక్కరి నోట నెగటివ్నెస్ నెగటివ్నెస్ పోతుందని అనుకుంటున్నారు.
ఓకే, సో డెఫినెట్ గా గెలుపు మీదే,
హండ్రెడ్ పర్సెంట్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
గెలుపు లేదు, కాన్ఫిడెన్స్ అయితే
లేదు, తిరుగులేదు, కాన్ఫిడెన్స్ గా చెప్తున్నాం. కారు వన్ సైడ్ అంతే.
అంతే. చెయ్యి.
చెయ్యి
ఈరోజు రేవంత్ రెడ్డి రోడ్ షో కూడా ఉంది కదా.
మీరు చూడొచ్చు, మొన్న ఫిలిం ఛాంబర్స్ లెక్కల ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళది సమాచారం పెట్టండి, అక్కడ షో పెట్టిండే, ఆ షోలో చూసి ఉండొచ్చు, మొత్తం చైర్లు అన్ని అక్కడనే ఖాళీగా ఉన్నాయి.
ఓకే,
రేవంత్ రెడ్డి పెట్టిన సభకు ఎవరైనా ఫిలిం ఇండస్ట్రీలో ఎవరికైనా రాలేని పరిస్థితి అయిపోయిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు.
సో ఈ పబ్లిక్ స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు అనుకో.
స్వచ్ఛందంగా ఎవరి ఒక రూపాయి కాదు ఏది కానీ తీసుకోకుండా స్వచ్ఛందంగా వచ్చారు.
సో మీకు ముందే గెలుపు స్టార్ట్ అయినట్టుంది.
అందరికి మీకు మీరు అందరు చూడొచ్చు, ఈ జనాలను చూస్తే మీకు ఆటోమేటిక్ అర్థమవుతుంది.
సో పక్క ఛాలెంజ్ చేస్తున్నారు, definite గా గెలుస్తారు, కాన్ఫిడెన్స్ లేదు పక్క.
Hundred percent hundred percent definite గా గెలుస్తారు. హండ్రెడ్ పర్సెంట్ కారు పక్కా, కారు పక్కా,
కారు పక్కా.
కారు సారు KCR పక్కా,
నవంబర్ పద్నాలుగున ఇంతే కాన్ఫిడెన్స్ గా మాట్లాడతారు.
Hundred percent. దీనికి ఇంకా ఒక వంద ఇంతల కాన్ఫిడెన్స్ గా మాట్లాడతాం.
ఆ రోజు కలుద్దాం పక్క.
హండ్రెడ్ పర్సెంట్ పక్కా.